Hyderabad మహానగరంపై పింక్ బ్రాండ్ ని చెరిపేసి మూడు రంగుల మార్పు చూపించడానికి సీఎం రేవంత్ అడుగులు వేస్తున్నారా? బడ్జెట్ లో Hyderabad కు హై ప్రయారిటీ, వేల కోట్ల కుమ్మరింపు దానిలో భాగమేనా? మార్పు మంత్రంతో హమారా షహర్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి?
400 సాల్ పురాణా సిటీ హమారా షహర్ Hyderabad. భాగ్యనగరం అంటేనే ఓ బ్రాండ్. హైటెక్ సిటీతో IT image, ఇండియాలో the most happening city. గత 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో బ్రాండ్ Hyderabad కి కొత్త మెరుగులు దిద్దారు, సరికొత్త హంగులు అద్దారు. నగరంలో ప్రయాణికులను చకచకా గమ్యస్థానాలకు చేర్చే మెట్రో రైలుతో పాటు దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్, ట్రాఫిక్ కష్టాలు తీర్చే ఫ్లైఓవర్లు, ఇలా ఒకటేమిటి Hyderabad కి నయా లుక్ తెచ్చారు కేసీఆర్. అందుకేనేమో గ్రేటర్ పరిధిలో ఓల్డ్ సిటీ మినహాయించి దాదాపు అన్ని అసెంబ్లీ సీట్లను గులాబీ పార్టీ కైవసం చేసుకుంది. నయా Hyderabad, నయా స్మార్ట్ సిటీ జిందగీ. నగరం గురించి చర్చ వస్తే అంతా మేమే చేశాం అని చెప్పుకుంటుంది బీఆర్ఎస్. Hyderabad నగరంపై బీఆర్ఎస్ బ్రాండ్ బలంగానే ఉంది. అయితే ఇప్పుడు ఆ పింక్ బ్రాండ్కి చెక్ పెట్టి తనదైన మార్కుతో Hyderabad లో మార్పు చూపించబోతోందా అధికార కాంగ్రెస్ పార్టీ? నవాబుల తీన్మార్ సిటీకి మూడు రంగులతో నయా బ్రాండ్ తెచ్చే విధంగా కాంగ్రెస్ తన మార్క్ అద్దాలనుకుంటోందా? అందుకే తెలంగాణ బడ్జెట్లో Hyderabad అభివృద్ధికి పెద్దపీట వేశారా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇప్పటికే HYDRAA, Musi river front development project, regional ring road లాంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను ముందుకు తెస్తున్నారు సీఎం రేవంత్. తన డ్రీమ్ ప్రాజెక్టులతో భాగ్యనగరానికి మెరుపు కలలు, కళలు తేవాలని గట్టి పట్టుదలతో ముందుకు అడుగులు వేస్తున్నారు ముఖ్యమంత్రి. Hyderabad నగరాభివృద్ధిపై స్పెషల్ ఫోకస్ పెట్టింది ప్రభుత్వం. దీనిలో భాగంగా ఎన్నడూ లేని విధంగా తెలంగాణ బడ్జెట్లో భాగ్యనగరానికి భళా అనిపించేలా 10,000 కోట్ల రూపాయల కేటాయింపులు చేసింది కాంగ్రెస్ సర్కార్.
నగరాభివృద్ధికి ఎన్నడూ లేని విధంగా భారీ ఎత్తున 10,000 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాం.
బడ్జెట్లో Hyderabad కి కేటాయించిన 10,000 కోట్ల రూపాయలను వివిధ శాఖలకు కేటాయించనున్నారు. జీహెచ్ఎంసీకి 3,065 కోట్ల రూపాయలు, హెచ్ఎండిఏకి 500 కోట్ల రూపాయలు కేటాయించారు. మెట్రో వాటర్ వర్క్స్ కు 3,385 కోట్ల రూపాయలు, హైడ్రాకు 200, అటు ఓల్డ్ సిటీకి ఇటు శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు మెట్రో రైలు పొడిగింపు కోసం 600 కోట్లు కేటాయించారు. ఇక ఎంఎంటీఎస్కి 50 కోట్లు, మూసీ డెవలప్మెంట్ ప్రాజెక్టుకు 1,500 కోట్ల కేటాయింపులు జరిపారు. ఈ కేటాయింపులతో నగరంలో అభివృద్ధితో పాటు మౌలిక సదుపాయాలపై కూడా రేవంత్ సర్కార్ ఫోకస్ చేస్తోంది.
జిహెచ్ఎంసీ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు 3,065 కోట్ల రూపాయలు, హెచ్ఎండిఏ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు 500 కోట్ల రూపాయలు, నగరానికి మంచినీటి మరియు డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచడానికి మెట్రో వాటర్ వర్క్స్కి 3,385 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో ప్రతిపాదించాం.
బడ్జెట్లో Hyderabad కు 10,000 కోట్ల రూపాయలను కేటాయించి ప్రపంచస్థాయి నగరంగా మార్చే విజన్తో ముందుకు వెళ్తున్నామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ కేటాయింపులతో హైదరాబాదీల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని, ఆర్థిక సాంస్కృతిక కేంద్రంగా Hyderabad స్థానం మరింత సుస్థిరమవుతుందన్నారు ఉత్తమ్.
Hyderabad నయా బ్రాండ్, అది కూడా కాంగ్రెస్ మార్కుతో నగరంపై సరికొత్త ముద్ర వేయడానికి, పాత వాసనలను చెరిపేయడానికి రేవంత్ సర్కార్ పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తోందంటున్నారు విశ్లేషకులు.